హలో అండి, ఇంకొక గుడ్ అండ్ హెల్తీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది Hanvi inti ruchulu. ఈరోజు వీడియోలో ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే బాదం లడ్డునైతే ప్రిపేర్ చేసేద్దాం. ఈ బాదం లడ్డును డైలీ ఒకటి తీసుకోవడం వలన బోన్స్ అనేటివి స్ట్రాంగ్ అవుతాయి, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఈ బాదం లడ్డును 10 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దాం. బాదం పప్పుని ముప్పావు కప్పు అయితే తీసుకోవాలి. అలాగే పల్లీల్ని కూడా పావు కప్పు తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. బాదం పప్పు పల్లీలు అనేటివి మొత్తం ఒక కప్పు అవుతాయి. గ్యాస్ మీద ఒక బాండి పెట్టేసుకొని ముందుగా మనం తీసి పక్కన ఉంచుకున్న పావు కప్పు పల్లీల్ని బాండీలో వేసేసి లో ఫ్లేమ్లో పల్లీల్ని బాగా వేయించేసుకోవాలి. పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించడం వలన లోపలి వరకు బాగా ఫ్రై అయిపోతాయి. అలాగే లడ్డు అనేది చాలా టేస్టీగా వస్తుంది. హై ఫ్లేమ్లో అసలు వేయించుకోకూడదు. వేయించేసుకున్న పల్లీల్ని మొత్తం ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకొని చల్లార్చేసుకోవాలి. ఈ బాదం లడ్డులో ఓన్లీ బాదంనే కాకుండా పల్లీల్ని నువ్వుల్ని యాడ్ చేయడం వలన ఒకే ఫ్లేవర్ కాకుండా అన్ని ఫ్లేవర్స్ యాడ్ అయిపోయి లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీల్ని వేయించేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే బాండీలో పావు టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసేసుకొని నెయ్యి హీట్ అయిపోయిన తర్వాత ముప్పావు కప్పు బాదంని వేసేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఈ బాదంని కూడా పల్లీల్లాగే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే వేయించేసుకోవాలి. అలా అయితేనే బాదం పప్పు అనేది లోపలి వరకు ఫ్రై అయిపోతుంది. ఈ బాదం లడ్డు అనేది చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఎవరైనా తీసుకోవచ్చు. చాలా హెల్దీగా ఉంటుంది. ఈ బాదం పప్పులో యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్, విటమిన్, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ రానివ్వకుండా చూస్తుంది. అలాగే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఈ బాదం పప్పుతో లడ్డూనే కాకుండా వీటిని నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ తిన్నా కూడా చాలా మంచిది. ఈ బాదంని వేయించేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి సపరేట్ చేసి చల్లార్చేసుకోవాలి. తర్వాత అదే బండిలో ఒక స్పూన్ నువ్వుల్ని వేసేసుకొని వేయించేసుకోవాలి. ఈ బాదం లడ్డులో నువ్వుల్ని వేయడం వలన లడ్డు తినేటప్పుడు నువ్వులు అక్కడక్కడ టచ్ అవుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసింటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్తీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా అయితే వచ్చేస్తుంది. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పల్లీల్ని పొట్టు తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అందులోనే బాదంని కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం పలుకు పలుకుగా ఉంటే మళ్ళీ ఒకసారి స్పూన్తో మిక్స్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా అయిపోతుంది. మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్ని మొత్తం ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకొని అందులోనే మనం ఏ కప్పుతో అయితే బాదంని పల్లీల్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తురిమేసి పెట్టుకున్న బెల్లంని అయితే వేసేసుకోవాలి. అందులోనే వేయించి పెట్టుకున్న నువ్వులు ఒక స్పూన్ నెయ్యినైతే యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి అన్నీ కలిసిపోయేలాగా చేతితో కలిపేసుకోవాలి. బెల్లంని ఈ బాదం పౌడర్లో వేసేటప్పుడు చిన్న చిన్న పలుకులు లేకుండా ఉండాలి. బాదం పల్లీలు మిక్సీ పట్టేసుకునే టైంలో అందులోనే ఈ బెల్లంని కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. లేదంటే సపరేట్గా అయినా తురిమేసుకొని యూస్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా ఒకసారి అన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి 5 to 10 minutes వరకు అలాగే ఉంచేసేయాలి. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసి మన చేతులకి నెయ్యిని రాసేసుకుంటూ బాదం పౌడర్ని కొంచెం కొంచెంగా తీసేసుకుంటూ మనకు నచ్చిన సైజులో లడ్డూలను అయితే చుట్టేసుకోవాలి. ఈ లడ్డూలు అనేటివి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. హ్యాండ్స్కి అలాగే నెయ్యిని రాసేసుకుంటూ అన్ని లడ్లను అలాగే చుట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకునే టైంలో నువ్వులు లేకపోతే కొబ్బరిని తురిమేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఈ లడ్డూల్లో కొబ్బరిని కూడా వేయడం వలన టేస్ట్ బాగుంటుంది. ప్రిపేర్ చేసి పెట్టుకున్న లడ్డూల్ని మొత్తం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే బాదం లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఈ లడ్డు అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంత టేస్టీగా హెల్తీగా ఉండే లడ్డును మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసేయండి. మనం ఏ కప్పుతో అయితే పల్లీల్ని బాదంని తీసుకుంటామో అదే కప్పుతోనే బెల్లంని కూడా తీసేసుకోవాలి. లేదంటే స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక గుడ్ అండ్ హెల్దీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Hanvi ఇంటి రుచులు.